రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాల ప్రతిపక్ష హోదాలో కుప్పం పర్యటన చేసిన చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి కుప్పం పర్యటన రానున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని నారావారిపల్లె చంద్రబాబు నాయుడు సొంత గ్రామమైన కుప్పం సొంత నియోజకవర్గంగా పేరు సాధించి అనేక పర్యాయాలు చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా గెలుపొందిన నియోజకవర్గం కావడంతో కుప్పం పర్యటన ఆసక్తి నెలకొంది. గత 5 సంవత్సరాల కాలంలో కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు పర్యటించే సమయంలో అనేక అవరోధాలు, అడ్డంకులు వైసీపీ ప్రభుత్వం కల్పించింది. వైసీపీ నాయకులు, అక్కడి కార్యకర్తలు దాడులు చేసి నారా చంద్రబాబు నాయుడు పర్యటనను అడ్డుకున్న పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ప్రచార జెండాలు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన అక్కడ వాటిని చించేసి అన్నా క్యాంటీన్ సైతం తొలగించిన పరిస్థితి. అయితే 5 సంవత్సరాల సుదీర్ఘ కాలం అనంతరం చంద్రబాబు నాయుడు మరోసారి ముఖ్యమంత్రి హోదాలో కుప్పం పర్యటనకి 25, 26 తేదీల్లో 2 రోజుల పాటు పర్యటించున్నారు. నియోజకవర్గ అభివృద్ధితో పాటు అనేక సమస్యలపై బూత్ స్థాయి నాయకుల నుంచి పార్టీ క్యాడర్లోని ప్రతి ఒక్కరితో మీటింగ్ నిర్వహించి వారికి దిశానిర్దేశం చేయనున్నారు. చంద్రబాబు నాయుడు గెలుపులో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ వ్యవహరించిన తీరు ప్రస్తుతం అభినందనీయమంటూ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలో పూర్తి స్థాయి పసుపుమయంతో ఎక్కడ చూసినా జెండాలు, ఫ్లెక్సీలు, బ్యానర్లతో కలకలలాడుతుంది. మరోవైపు జిల్లా ఎస్పీ కుప్పంకి సంబంధించిన పలువురు సిఐలను, ఎస్ఐలను విఆర్కి పంపారు. ఇందులో కొంతమందిని అనంతపురం విఆర్కి పంపించగా మరికొంతమందిని చిత్తూరు విఆర్కి బదిలీ చేసి చంద్రబాబు నాయుడు పర్యటన మరింత కట్టుదిట్టమైన ఏర్పాట్ల నడుమ సాగుతుంది. ఈరోజు బాధ్యతలు స్వీకరించిన నూతన కలెక్టర్ చిత్తూరు జిల్లాకు సంబంధించి కుప్పం పర్యటన ప్రతిష్టాత్మకంగా తీసుకుని చంద్రబాబు నాయుడు పర్యటన ఏర్పాట్లు భారీగా చేపట్టారు. భారీ బందోబస్తు నడుమ చంద్రబాబు నాయుడు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు కుప్పంకు సంబంధించిన గతంలో వైసీపీ కార్యకర్త నాయకులుగా అనేక పదవుల్లో ఉన్నవారు పలువురు చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్లు సమాచారం అయితే అందుతుంది. దీనికంతా కంచర్ల శ్రీకాంత్ ముందుండి నడిపిస్తున్నట్లు తెలుస్తుంది. 5 సంవత్సరాల అనంతరం చంద్రబాబు నాయుడు పర్యటన ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు.